కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్న కర్మకృత్. ఎవడు కర్మాచరణమునర్చుచుండి కూడా నేను నిష్కామిననడి తత్వమును జ్ఞప్తియందుంచుకొనునో, కర్మ సాంగత్యము కలిగియుండి కూడా ఎవడు ఆ కర్మఫలమును ఆశించడో, కర్తవ్య బుద్ధితో తప్ప మరే కారణము వలనను ఎవడు కర్మ చెయ్యడో అట్టివాడు నిష్కర్మత్వమునందు చక్కగా స్థిరపడియున్నాడని తెలుసుకొనవలయును. కావున ఎవడు తమ సమస్త కర్మలను యథాస్థితిగా చేయుచుండునో అతనిని పైన చెప్పిన లక్షణములతో కూడియున్న జ్ఞానిగా ఎరుగుము. నీటికి సమీపమున నిలిచియున్న మానవుడు నీటిలో తన ప్రతిబింబమును చూచి, నేను నీటియందలి ప్రతిబింబమును కాను, దానికి భిన్నమైన వాడను అని ఏ రీతిని తలచునో, నావలో కూర్చుని నదియందు విహరించువాడు నది ఒడ్డుననున్న చెట్లు మొదలగునవి ఒకదాని వెనుక ఒకటి నడుచుచున్నట్లుగా చూచినప్పటికీ చక్కగా యోచించిన పిమ్మట అవి నడుచుటలేదని ఏ రీతిని తెలుసుకొనగలుగునో అదే రీతిని ఆత్మస్వరూప దృష్టితో చూచినచో నేను కర్మలు చేయుచున్నాను అనుట పూర్తిగా మిథ్యయని ఎవడు తెలుసుకొనునో, ఎవడు తన మూల స్వరూపమును గుర్తించునో అతడే నిజమైన నిష్కర్మి. ఉదయాస్తమయములనడి బాధలు ఉండి కూడా సూర్యుడు ఏ రీతిని అచల రూపమున భ్రమణమనర్చుచుండునో అదే రీతిని ఇట్టి పురుషుడు కర్మలొనర్చుచుండి కూడా తన నిష్కర్మత్వమున అచంచలుడై ఉండును. అతడు చూచుటకు మనుష్యుని వలె కనిపించుచుండును. కాని సూర్యుని ప్రతిబింబము నీటియందు పడినప్పటికీ కూడా నిజమైన సూర్యబింబము ఏ రీతిని ఆ నీటియందు తడవదో అదే రీతిని ఇట్టి నిష్కర్మయగు పురుషుని కూడా మనుష్యత్వము ఎన్నడూ స్పర్శించజాలదు. అట్టి నిష్కర్మయగు పురుషుడు జగత్తును చూచి సమస్తము నొనర్చుచు సమస్తములకు భోగములను అనుభవించుచుండును. అయినప్పటికీ అతడు ఈ సమస్త క్రియల నుండి తటస్థుడుగను అలిప్తుడుగను ఉండును. అతడొక్క చోటుననే ఉన్నప్పటికీ కూడా ప్రపంచమందంతటను సంచరించుచూ ఉండును. అతడు స్వయముగా విశ్వరూపుడే యగునని చెప్పవలెను. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుః పండితం బుధాః.
ఏ పురుషునకు కర్మాచరణ సంబంధమగు ఏ దుఃఖము గాని చింతగాని లేదో, దానితో పాటు కర్మఫల ఆసక్తి కూడా లేదో, ఎవని మనస్సునందు నేనీ కర్మ చేసెదను, నేను చేసుకొనిన ఈ కర్మను పూర్తి చేసెదను అనడి సంకల్ప వికల్పములు లేవో, జ్ఞానాగ్నియందు ఎవడు తన సమస్త కర్మలను ఆహుతి చేసియుండెనో అట్టి మనుష్యుని నీవు ప్రత్యక్ష పరబ్రహ్మముగా తెలుసుకునుము. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సః. నిరాశీర్యత చిత్తాత్మా త్యక్త సర్వపరిగ్రహః శారీరం కేవలం కర్మ కుర్వన్నాప్నోతి కిల్బిషం. యదృచ్ఛాలాభసంతుష్టః ద్వంద్వాతీతో విమత్సరః సమసిద్ధావసిద్ధౌ చ కృత్వాపి న నిబధ్యతే. ఎవనికి దేహభావము పోయినదో, ఎవడు కర్మఫలములను గురించి ఇచ్చ లేకుండా ఉండునో మరియు ఫలమును ఆశించడో, ఎల్లప్పుడూ ఆనందముతో ఉండునో, ఎవడు సంతోషమనడి మధ్య గృహమునందు భుజించుటకై కూర్చునునో, ఆత్మబోధయనడి భోజనము ఎంత ఎక్కువగా వడ్డింపబడినప్పటికీ చాలును ఇక వద్దు అని ఎన్నడూ అనడో, అట్టివాడు ఆత్మానంద మాధుర్యమును దినదినాభివృద్ధి కాంచుచున్న రుచితో అనుభవించును. అతడు ఆశను విడిచివేయును మరియు అతడు అహంకారముతో పాటు దీనిని కూడా బలిదానమిచ్చును. అందువలననే ఏ సమయమున ఏది లభించునో దానితోనే అతడు సంతసించును. ఇది నాది, ఇది ఇతరులది అనడి మాట కూడా అతని వద్దకు రానేరదు. అతడు చూచుట, వినుట, నడచుట, మాట్లాడుట మొదలగు వివిధములగు ఏ ఏ కార్యములు చెయ్యునో అవన్నీయు తమంత తామే జరుగుచుండును. అధికముగా చెప్పవలసినదేమున్నది? ఈ జగత్తంతయు అతనికి ఆత్మస్వరూపమే అగును. ఇట్టి వానిని ఏ కర్మ ఎప్పుడు బాధించగలదు? ఏ ద్వైతభావము వలన మత్సరము పుట్టునో ఆ ద్వైతభావమే లేనప్పుడు అట్టి వానిని మత్సరము లేనివాడని చెప్పవలసిన ఆవశ్యకత ఏమి కలదు? ఏలనన అతని పట్ల ఈ విషయము స్వయముగానే సిద్ధించుచున్నది కదా. అందుచే ఇట్టి పురుషుడు అన్ని విధములా ముక్తుడుగా ఉండును.
అతడు సమస్తములగు కర్మలనొనర్చినప్పటికీ అకర్మిగానే ఉండునని చెప్పుటలో ఏ మాత్రమూ సందేహము లేదు. అతడు చూచుటకు గుణయుక్తుడుగా కనిపించును, కాని వాస్తవమునకు నిర్గుణుడుగానే ఉండును.